Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేను ఇండియన్ పాలిటీ క్లాసెస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. నేనైతే ఇండియన్ పాలిటీ క్లాసెస్ అయితే పైన ఐకార్డ్స్లో ఇస్తాను, చూడండి. వీడియో తర్వాత వీడియో నుంచి మిగతా చాప్టర్స్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో ఏంటంటే తెలంగాణ High court exam కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది మెయిల్స్ చేసి అడుగుతున్నారు, సిలబస్ ఎలా ప్రిపేర్ చేసుకున్నారు, ఎలా చదువుతున్నారు అని. అంటే మనకి హైకోర్టు ఎగ్జామ్స్కి ఎలా ఇచ్చారంటే జనరల్ అవేర్నెస్, జనరల్ ఇంగ్లీష్ అని మాత్రమే ఇచ్చారు. కానీ సిలబస్ అయితే టాపిక్ వైజ్ అయితే మెన్షన్ చేయలేదు. సో అందుకనే ఎవరైనా కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటే ఎలా చదవాలి ఏంటి అని కన్ సో అందుకనే ఎవరైనా కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటే ఎలా చదవాలి ఏంటి అని కన్ఫ్యూజన్లో ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. టాపిక్ వైజ్గా అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది అయితే ఒక ఐడియా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టాటిక్ జీకే. సో దీంట్లో మీరు ఒక ఎయిట్ టాపిక్స్ అయితే మెయిన్గా ప్రిపేర్ అయితే మీకు ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి, అంటే ఏ మ్యూజికల్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ వాటి పేర్లు, అలాగే వాటిలో ప్రసిద్ధంగా అంటే వాటిలో ఫేమస్ అయిన వాళ్ళు ఎవరున్నారు అది ఒకటి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫేమస్ పర్సనాలిటీస్, అంటే ప్రముఖమైన వ్యక్తులు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించినవి. నెక్స్ట్ వచ్చి థర్డ్ వన్ వచ్చేసి ఫెస్టివల్స్ గురించి అయితే మన ఇండియాలో ఎక్కడెక్కడ ఏ ఫెస్టివల్స్ జరుగుతాయి, అలాగే ఫెయిర్స్, ఫెస్టివల్స్ అండ్ ఫెయిర్స్ గురించి అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. మనకి ఇంటర్నెట్లో అయితే చాలా వరకు డీప్గా సెర్చ్ చేస్తే వీటి గురించి అయితే ఉంటుందండి, ఫెయిర్స్ అండ్ ఫెస్టివల్స్ గురించి. సో మీరైతే వీటిని కూడా కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఫోర్త్ వన్ వచ్చేసి అవార్డ్స్ గురించి, నేషనల్ కావచ్చు, స్టేట్ కావచ్చు, వీటి గురించి అయితే మీరు ఇంటర్నేషనల్కి సంబంధించిన వాటిని కూడా మీరు ప్రిపేర్ అవ్వాలి అవార్డ్స్కి సంబంధించి అయితే. ఫిఫ్త్ టాపిక్ వచ్చేసి స్పోర్ట్స్ వైజ్గా, స్పోర్ట్స్లో ఫేమస్ పర్సనాలిటీస్ ఎవరు, అలాగే ఏ స్పోర్ట్స్కి ఏ ఏ పర్సన్ ఉన్నారు, అలాగే వాటికి సంబంధించిన అవార్డ్స్ అలాంటివి ఉంటాయి కదా, సో వాటికి సంబంధించిన అయితే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సిక్స్త్ వన్ వచ్చేసి బుక్స్ అండ్ ఆథర్స్, రీసెంట్గా ఉన్న బుక్స్ అండ్ ఆథర్స్, అంటే రీసెంట్గా ఎవరైనా బుక్స్ రాస్తే వాళ్ళ గురించిన బుక్స్, అలాగే దానికి సంబంధించిన ఆథర్స్, ఇంతకుముందు రాసినవి అంటే ఎప్పుడు చరిత్రలో ఉండే బుక్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన బుక్స్, ఆథర్స్ పేర్లు. ఆ తర్వాత ఆర్గనైజేషన్స్, వాటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, సంస్థలు వాటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడున్నాయి, ఏ ఇయర్లో స్థాపించబడ్డాయి అనేది, అలాగే ఆర్గనైజేషన్కి దేనికి సంబంధించింది అనేది కూడా మీరు చూసుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఎయిత్ వన్ వచ్చేసి first in India and world, అంటే భారతదేశంలో మొట్టమొదటివి, తర్వాత అంతర్జాతీయంగా మొట్టమొదటి, ప్ర ప్రపంచంలో మొట్టమొదటివి, వీటి గురించి అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. స్టాటిక్ జీకే తర్వాత స్టాటిక్ జీకేలో అయితే ఈ ఎయిట్ టాపిక్స్ గురించి అయితే బాగా నేర్చుకోండి.
నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్లో ఏంటంటే national issues and regional issues గురించి అయితే నేర్చుకోవాలి. సమ్మిట్స్, కాన్ఫరెన్సెస్. థర్డ్ వన్ వచ్చేసి అవార్డ్స్, అంటే రీసెంట్ అవార్డ్స్ గురించి. ఫోర్త్ వన్ వచ్చేసి games and sports. Fifth one వచ్చేసి స్కీమ్స్, అది నేషనల్గా కానీ స్టేట్ వైజ్గా కానీ స్కీమ్స్ గురించి అయితే నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అనేది ప్రతిరోజు ఫాలో అవుతాం కాబట్టి ఈ టాపిక్ అయితే ఈజీగానే ఉంటుంది. మీరు ఇంకెవరైనా కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వకపోతే ఇప్పటి నుంచి అయినా స్టార్ట్ చేయండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీకి సంబంధించండి. ఇండియన్ హిస్టరీలో ఏంటంటే మామూలుగా మనం గ్రూప్స్కి చదివిన వాళ్ళకైతే ఈజీగానే ఉంటుంది. అయితే దాంట్లో ఎక్కువగా నేర్చుకోవాల్సినవి ఏంటంటే టైం పీరియడ్ బేస్డ్ గురించి అయితే నేర్చుకోవాలి. అలాగే రాజ్యాలు, వాటికి సంబంధించిన రాజులు, వారి కాలంలో ఉన్న కొన్నిటికి పేర్లు ఉంటాయి కదండి, భూమి శిస్తుకి సంబంధించిన పేర్లు కానీ, నాట్యకర్తలు కానీ, తర్వాత కొన్ని మహల్స్ వాళ్ళు కట్టినవి అలాంటివి ఉంటాయి కదా, వాటికి సంబంధించిన పేర్లు, ఆ టైంలో వాళ్ళ టైంలో వాళ్ళ రాజ్యంలో నివసించిన ప్రజలు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు ఎలాంటి బట్టలు ధరించేవాళ్ళు, వాళ్ళ నగలు, వాళ్ళ వ్యాపారాలు, ఇలాంటివి అయితే నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే స్వతంత్రం కంటే ముందు జరిగిన పరిస్థితులు, స్వతంత్రం తర్వాత వచ్చిన పరిస్థితులు, ఇలాంటివి కూడా. తర్వాత వచ్చి ఇండియన్ పాలిటీలో కాన్స్టిట్యూషన్ గురించి, ఆర్టికల్స్ గురించి, అమెండ్మెంట్స్ గురించి, అలాగే పార్లమెంట్ గురించి, ఫండమెంటల్ ఫండమెంటల్ రైట్స్ గురించి, అలాగే ఫండమెంటల్ డ్యూటీస్ గురించి, గవర్నమెంట్ బాడీస్ గురించి, వీటి గురించి అయితే ఇండియన్ పాలిటీలో నేర్చుకోవాలి. మెయిన్గా ఏంటంటే ఆర్టికల్స్ గురించి అయితే బాగా నేర్చుకోవాలండి. రీసెంట్ టైం ఎగ్జామ్స్లో ఎక్కువగా ఆర్టికల్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి వాటి గురించి ఎక్కువగా నేర్చుకోవాలి. అందులో మనం రాసేది కోర్ట్ ఎగ్జామ్ కాబట్టి మనం కోర్టుకు సంబంధించిన జడ్జిమెంట్స్, రీసెంట్ టైంలో ఇచ్చిన జడ్జిమెంట్స్కి సంబంధించి కానీ, అంతకుముందు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ, ఏ కేసులు ఏంటి, వాటికి సంబంధించిన కేసులు ఏంటి, అలాంటివి కూడా ఇండియన్ పాలిటీలో మనం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇండియన్ జాగ్రఫీలో ఏంటంటే అగ్రికల్చర్కి సంబంధించి కానీ, పాపులేషన్కి సంబంధించి కానీ, మౌంటైన్స్, సాయిల్స్, రాక్స్, అట్మాస్ఫియర్ గురించి కానీ, మినరల్స్, అంటే minerals in India and our region, మన ప్రాంతీయంగా మనకు దొరికే మినరల్స్ కానీ, జాతీయంగా దొరికే మినరల్స్ కానీ, వాటికి సంబంధించిన ఫ్యాక్టరీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ సంవత్సరంలో స్థాపించబడ్డాయి, ఎవరి కాలంలో స్థాపించబడ్డాయి, వాటికి ఏ ఏ దేశం సహకారాలు ఉన్నాయి, ఇలాంటివి. అలాగే నైబరింగ్ కంట్రీస్ అండ్ స్టేట్స్ అనమాట. మన రాష్ట్రాల చుట్టూ ఏ ఏ రాష్ట్రాలు బార్డర్స్ లాగా ఉన్నాయి, అలాగే మన దేశం చుట్టూ ఏ ఏ దేశాలు బార్డర్స్ కలిగి ఉన్నాయి, ప్రపంచంలో ఇంకా దీవుల గురించి, వాటి చుట్టూ ఉన్న బార్డర్స్ గురించి, అలాగే సముద్రాలు, వాటి చుట్టూ ఉన్న బార్డర్స్ గురించి అయితే నేర్చుకోవాలి. ముఖ్యంగా అగ్నిపర్వతాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి చుట్టుపక్కల ఉన్న బార్డర్స్ ఏంటి అనేవి కూడా నేర్చుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. లాస్ట్ వన్ వచ్చేసి ఇండియన్ ఎకానమీ అండి. ఇండియన్ ఎకానమీలో మెయిన్గా మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సినవి ఏంటంటే బ్యాంకింగ్ సిస్టమ్ గురించి అయితే కాన్సన్ట్రేషన్ చేయాలి. అలాగే రీసెంట్ టైమ్స్లో బ్యాంకింగ్ సిస్టంలో వచ్చిన చేంజెస్ గురించి కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫైవ్ ఇయర్స్ ప్లాన్ గురించి, ఇది మనకి గ్రూప్స్లో కానీ ఏ ఎగ్జామ్లో అయినా సరే మనం రాస్తుంటే ఖచ్చితంగా ఈ ఫైవ్ ఇయర్స్ ప్లాన్ గురించి అయితే క్వశ్చన్స్ అయితే తప్పకుండా వస్తాయి. కాబట్టి ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో ఏ సంవత్సరము వాటి లక్ష్యాలు ఎంతవరకు మార్పు అంటే వా అనుకున్న లక్ష్యాలను సాధించింది, ఆ టైంలో వా ఆ ప్రణాళికలను ఏమని పిలిచారు, ఇలాంటివి అయితే కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నేషనల్ ఇన్కమ్ గురించి కాన్సన్ట్రేషన్ చేయాలండి. అంటే రీసెంట్ టైమ్స్లో ఉన్న నేషనల్ ఇన్కమ్ ఎంత, ప్రజెంట్ జీడిపి కానీ ఇలాంటివి గురించి మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. అలాగే స్టేట్ ఇన్కమ్ అండ్ బడ్జెట్ అనమాట. మన స్టేట్కి సంబంధించిన బడ్జెట్ మనకి మొన్ననే స్టేట్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు కాబట్టి దాన్ని కూడా మెయిన్గా చదివితే మన బా స్టేట్ బడ్జెట్ అయితే బాగా చదవాలండి. ఎందుకంటే మనకి మొన్ననే రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి అది దాని గురించి అయితే కొంచెం ఎక్కువగా చదవాలి. అంటే మన స్టేట్ బడ్జెట్లో కొత్తగా ప ప్రవేశపెట్టిన పథకాలు ఏంటి, ఆ తర్వాత వేటికి ఎంతెంత మనకి బడ్జెట్ వేశారు అనేది అయితే కొంచెం ఎక్కువగా చూడాలి. అది మాత్రం బాగా చదవండి. తర్వాత డిమాండ్ అండ్ సప్లై వీటి గురించి కూడా చదవాల్సి ఉంటుంది. ఎకానమీ వచ్చేసరికి స్టేట్ అలాగే నేషనల్ ఈ రెండింటి గురించి కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాలి. మనకి కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉంటే ఎకానమీ అయితే ఈజీగానే మనకి అర్థమైపో అర్థమైపోతుంది. ఇంగ్లీష్కి వచ్చేసరికి జనరల్ ఇంగ్లీష్కి వచ్చేసరికి ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, యాడ్జెక్టివ్స్, తర్వాత నౌన్స్, ప్రొనౌన్స్, ఆ తర్వాత ఎర్రర్ డిటెక్షన్, ఎర్రర్ కరెక్షన్ ఇలాంటివి అయితే మనం కాన్సన్ట్రేషన్ చేయాలండి.
అయితే మనకి బుక్ స్టాల్లో అయితే బుక్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయి, కానీ అన్ని టాపిక్స్ మీద అయితే కవర్ అవ్వలేదన్నమాట. నేను చాలా బుక్స్ చూశాను, కాకపోతే అన్ని టాపిక్స్ అయితే కవర్ అవ్వలేదు. ఒకవేళ మీరు బుక్ పర్చేస్ చేసి ఉంటే మాత్రానికి అది చదువుకుంటూ కూడా ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకొని టాపిక్స్ ఇంకేమైనా కవర్ అవ్వకపోతే వాటిని కూడా మీరు నోట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. కాంపిటీషన్ చాలా ఉంటుంది కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి చదవాల్సి ఉంటుంది. ఇంకా తెలంగాణ High court exam కి సంబంధించి ఏదైనా నోట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే మీకు చెప్తాను. అలాగే నేను ప్రతిరోజు నేను ఏదైతే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నానో దాన్ని అయితే నేను షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ అయితే పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కామెంట్స్కి అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.